Mallapuram Insurance and Allied Services more than 100 online అవగాహన సదస్సులు మేము చేసామండి ఇన్సూరెన్స్ మీద. అండ్ ఆఫ్లైన్లో మోర్ దెన్ 300 వరకు చేసి ఉంటామండి. మనము మా ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ దగ్గర, సొసైటీస్లో, ఇండస్ట్రీ అసోసియేషన్స్లో, ఇండస్ట్రీస్లో, ఓకే, అండ్ ఈవెన్ మన కార్పొరేట్ ఆఫీసెస్లో కమ్యూనిటీ సదస్సులు ఇవన్నీ చాలా చేసామండి. ఫస్ట్ ఇన్సూరెన్స్ అనగానే జనరల్గా అంటే మనం ఇండియాలో చూసిన, మన భారతదేశంలో చూసిన ఇంపాక్ట్ ఏంటి అంటే ఫస్ట్ కొద్దిగా వెనక్కి వెళ్తారు, అమ్మో వీడు ఏదో అమ్మేస్తాడు మనకి అని చెప్పి. కానీ ఎప్పుడైతే మేము రియాలిటీ ఏదైతే ఉందో అసలు ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుందని చెప్పి మాట్లాడతామో ఒక్కొక్కరు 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 ఓపెన్ అప్ అవుతూ ఉంటారు. ఆ ఓపెన్ అప్ అయినప్పుడు మేము ఏమైతే సార్ ఇవి ఛాలెంజెస్, ఇవి మనం తప్పులు చేసి ఇక్కడ చేస్తామంటే వాళ్ళు నిజంగా ఐడెంటిఫై చేసి అవునండి నేను కూడా అదే చేశాను, మీరు చెప్పినట్టే చేశాను నేను అది. సో ఒక్కసారి మీరు అంటే అప్పటిదాకా మాట్లాడని వ్యక్తి మా దగ్గరికి మళ్ళీ వచ్చి వాళ్ళ పాలసీస్ అన్నీ తీసుకొచ్చి ఒకసారి మీరు చూసి పెట్టండి అని చెప్పి మా దగ్గరికి వస్తుంటారు. మల్లాపురం ఇన్సూరెన్స్తో ఒక ఇన్సూరెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్, ఒక అవగాహన సదస్సు కావాలంటే మాకు జస్ట్ ఒక 1 వీక్ బిఫోర్ చెప్తే ఏ టైం అయినా పర్లేదండి, ఈవెన్ సాటర్డే కానివ్వండి, సండే కానివ్వండి, క్లయింట్స్కి ఆ రోజు ఫ్రీగా ఉండాలి. వాళ్ళు అన్నెసెసరీ ఆలోచన లేకుండా ఆ రోజు ఒక 1 అవర్ మనతో ఫోకస్ చేసే పొజిషన్లో వాళ్ళు ఉండాలి. అలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పటి వరకు కూడా అంటే చాలామంది అడిగారు, ఇది మీరు ఇంత మంచి సర్వీసెస్ చేస్తున్నారు, ఛార్జ్ ఎందుకు చేయట్లేదు అని. అంటే మేము నిజంగా ఛార్జ్ చేస్తామండి క్లయింట్స్కి. ఎలా ఛార్జ్ చేస్తామంటే, మీరు మేము ఇచ్చిన సర్వీసెస్ మీకు నచ్చాయి అనుకోండి, మీరు ఇంకొక మినిమం ఒక 5గురికి మమ్మల్ని మీరు ప్రమోట్ చేయండి, అదే మేము చేసే ఛార్జ్. రెఫరెన్సెస్ మేము అంటే మా సర్వీసెస్ బాగున్నాయి అన్న తర్వాత మాకు అథారిటీ ఏంటంటే కంపల్సరీ మీరు మాకు ఒక 5గురిని మేము మాకు ఇవ్వాలి, సర్వీస్ రెఫరెన్స్ ఇవ్వాలి మీరు మాకు.